Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు ఈ వీడియోలో group 4 కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మరి చెక్ లిస్ట్ నింపేటటువంటి విధానం ఏమిటి, అన్ని సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఎక్కడ తీసుకోవాలి అనేటటువంటిది ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో కంపల్సరీగా షేర్ చేయండి. మరి దేవాదాయ శాఖకు సంబంధించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కూడా హిందూ డిక్లరేషన్ ఫామ్ కూడా ఇందులోనే ఇచ్చారు. అది ఎలా ఫిలప్ చేయాలో కూడా చెప్తాను. వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో అలాగే చూసినట్లయితే ఇక్కడ basic information data check list అని చెప్పేసి అన్నాడు. కంపల్సరీగా క్యాండిడేటే ఫిలప్ చేయాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఇది ఫిలప్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇది ప్రింట్అవుట్ తీసుకోండి, ఇక్కడ మీ యొక్క ఫోటో అతికించండి. సో మీ యొక్క tspsc ID, అలాగే హాల్ టికెట్ నెంబర్, group 4 కి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేయండి. అక్కడ మనకు వెన్యూస్ అనేవి రెండు సెంటర్లలో జరుగుతుంది, మీకు అందరికీ తెలిసిందే. tspsc Nampally Hyderabad and Potti Sriramulu. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్ కట్ గా మనకు ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేవి చాలా నీట్ గా ఎలాంటి కరెక్షన్ లేకుండా, అంటే మిస్టేక్స్ పోకుండా కరెక్ట్ గా రాయండి, ఓకేనా? సో మీ యొక్క నేమ్ రాయండి, name of the candidate as per SSC memo ప్రకారంగా ఎలా ఉందో అలా రాసే ప్రయత్నం చేయండి. ఫాదర్ నేమ్ ఇక్కడ చూసినట్లయితే ఎస్ఎస్సి మెమోలో ఉన్నట్టే రాయండి. మదర్ నేమ్ కూడా రాయండి. జెండర్ వచ్చేసి మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ రాయండి. ఆ date of birth as per SSC memo అడిగాడు. సో మీ యొక్క డేట్ వేయండి ఇందులో, మీ డేటు, మంత్ అయితే మంత్, ఇయర్ అయితే ఇయర్ ఇక్కడ మొత్తం మెన్షన్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు age as on 1 July 2022 వరకు మీ యొక్క ఏజ్ ఎంత అని చెప్పేసి అడుగుతున్నాడు. సో అది మనకు 6th కాలంకి సంబంధించి. ఇక 7th కాలంలో చూసుకున్నట్లయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ కి సంబంధించినటువంటి కాలం ఇది. ఎవరైతే 44 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, తెలంగాణ స్టేట్ గౌట్ ఎంప్లాయీ కానీ వీళ్ళందరూ ఉంటే కనుక సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది మీరు ప్రొడ్యూస్ చేస్తున్నారా, చేస్తే కనుక ఎస్, లేదంటే నో. ఈ విధంగా మీరు ఈ కాలంని అయితే ఉపయోగించుకోవాలి. ఇది వాళ్ళ కోసం మాత్రమే. నెక్స్ట్ చూసినట్లయితే మనకు క్వాలిఫికేషన్ దగ్గర మనం ఎలాంటి డీటెయిల్స్ ఇక్కడ ఫిలప్ చేయాలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఆ qualification as on 1 December 2022 అన్నాడు. ఎందుకంటే మనకు 2022 డిసెంబర్లోనే మనకు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనకు డిగ్రీ అని చెప్పేసి రాయండి. ఇక్కడ క్వాలిఫికేషన్ ఆఫ్ the candidate ఏంటి అంటే బిఏనా, బీకామా, ఇది ఏంటి అనేది ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయండి. మీ యొక్క డిగ్రీ మీరు ఎప్పటి వరకు సంపాదించారంటే డేట్ మెన్షన్ చేయండి, ఇక్కడ డేట్ రాయాలి. అలాగే name of the university, OU అయితే ఓయూ, కేయూ అయితే కేయూ మెన్షన్ చేయండి. Name of the state in which university, మీ యొక్క యూనివర్సిటీ ఏ స్టేట్ లో ఉన్నది అని అడుగుతాడు. సో తెలంగాణ అని రాయండి. Percentage of marks in degree అని చెప్పేసి అడిగాడు. ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి అన్నట్టు అడిగాడు. సో మీరు ఎస్సీ అయితే గనక సో ఎస్సీ కాలం దగ్గర మీ యొక్క పర్సంటేజ్ ఎంత, 70% వచ్చిందా, ఎంత వచ్చింది ఏందనేది ఇక్కడ మీరు క్లియర్ గా percentage of marks in degree అని చెప్పేసి మెన్షన్ చేశాడు కాబట్టి డిగ్రీ పర్సంటేజ్ అక్కడ మెన్షన్ చేయండి. ఇక కమ్యూనిటీ ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ ఎస్సీ వాళ్ళైతే ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ అయితే ఎస్సీ, ఓకేనా, ఇక్కడ టిక్ చేయండి. మళ్ళీ అందులో మనకు మామూలుగా ఇక ఎస్సీ అయితే ఎస్సీనే ఉంటుంది, ఎస్టీ అయితే ఎస్టీనే ఉంటుంది. బీసీ వాళ్ళకి మాత్రమే సబ్ కేటగిరీ ఉంటుంది కాబట్టి దాంట్లో మళ్ళీ బీసీ ఏనా, బీనా, సీనా, డీనా ఏదో ఒకటి క్లిక్ చేసే ప్రయత్నం అయితే చేయండి, మీకున్నది చేయండి, ఓకేనా. తర్వాత BC candidates should submitted non creamy layer certificate category కిందికి ఎవరైతే వస్తారో వాళ్ళు ఈ యొక్క 11th కాలం అనేది ఫిలప్ చేయాలి. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీరు ప్రొడ్యూస్ చేస్తున్నారా లేదా, ఈ యొక్క చెక్ లిస్ట్ ఎందుకంటే దీన్ని మొత్తాన్ని మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్ని మళ్ళీ సిస్టంలో ఎంటర్ చేసుకుంటాడు. దాన్ని బట్టే మీరు అన్ని సర్టిఫికేట్ సెలెక్ట్ మీరు అక్కడ ఇస్తే కనుక సెలెక్ట్ అవుతారు. ఏమైనా సర్టిఫికేట్స్ పెండింగ్ పెడితే మీ నెంబర్ పక్కకు పెట్టడం జరుగుతుంది అనమాట దీని ప్రకారంగా, ఓకేనా. సో మీరు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తున్నామంటే చేస్తున్నాం, నో అంటే నో, ఒకవేళ లేకపోతే నో పెట్టాలన్నమాట, ఓకేనా. ఉంటే కనుక ఎస్ పెట్టాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే క్యాండిడేట్స్ క్లైమింగ్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఇక్కడ అడుగుతున్నాడు అనమాట. సో ఇందులో క్లియర్ గా మెన్షన్ చేశాడు, Mee Seva online EWS certificate for the year 2021-2022 furnished అన్నట్టుగా మెన్షన్ చేశాడు అనమాట, ఓకేనా. ఇది మీ దగ్గర ఉంటే గనక ఎస్, లేదంటే నో, ఓకేనా. సో మస్ట్ అండ్ should అనమాట, ఇది కంపల్సరీగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశాడు అనమాట. ఫర్ the year 2021-2022 అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేశాడు. అది కూడా డేట్ ఆఫ్ ఇష్యూ, ఆ డేట్ ఆఫ్ ఇష్యూ అనేది ఇక చూడండి, EWS certificate for the year 2021 and 2022 అని చెప్పేసి మెన్షన్ చేశాడు. మీ సేవ ఆన్లైన్ అని మెన్షన్ చేశాడు కాబట్టి బహుశా మరి కొంతమంది మనం మాన్యువల్ గా తీసుకున్నారు, మరి అలాంటి సర్టిఫికేట్స్ చెల్లుబాటు అవుతాయా లేదా అనేది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాతనే మీకు తెలుస్తాయి. తర్వాత do you belongs to PWD category, if yes ఉంటే కనుక కంపల్సరీ పెట్టండి. మీరు విహెచ్ అయితే విహెచ్, ఓహెచ్ అయితే ఓహెచ్, హెచ్హెచ్ అయితే హెచ్హెచ్, ఇవన్నీ కూడా మీరు మెన్షన్ చేసుకోండి ఆ యొక్క కేటగిరీకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్. ఇక is the candidate claiming any sports reservation, if is ఏదైనా ఉంటే గనక దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట స్పోర్ట్స్ కు సంబంధించి. ఇక మెయిన్ ముఖ్యమైనది వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి కాలం వచ్చింది, ఇక్కడ చూసే ప్రయత్నం చేయండి. So original study certificates to be produced or resident certificates అయినా ఖచ్చితంగా ఉండాలి. For 7 years prior to 7th class వరకు ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి అడిగాడు. సో దీంట్లో మనకు చూసుకున్నట్లయితే ఫస్ట్ క్లాసు ఏ ఇయర్ లో చదివారు, ఇయర్ మెన్షన్ చేయండి. ఫస్ట్ క్లాస్ 2000 ఎంతలో అయిపోయింది, మీరు 2004లో అయిపోతే 2004, ఏ జిల్లా, నల్గొండ అయితే నల్గొండ కంప్లీట్ గా రాయండి, ఓకేనా. State Telangana, date of issue study certificate A date న ఇష్యూ చేశారు ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. అలాగే సేమ్ సెకండ్ క్లాస్ ఎప్పుడు, థర్డ్ క్లాస్ ఎప్పుడు, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఏ జిల్లాలో కొంతమంది ఏం చేస్తారంటే రెండు జిల్లాల్లో మరి ఇంతవరకు చదువుతారు, మళ్ళీ జిల్లా మారిపోతుంది, మళ్ళీ హైదరాబాద్, మళ్ళీ ఇక్కడ హెచ్వైడి ఉంటుంది. ఈ విధంగా ఉంటే అలాగే రాయండి. స్టేట్ ఎక్కడ చదివితే ఆ స్టేట్కి సంబంధించి డీటెయిల్స్ రాసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే district to which you belong, ఏ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు అడుగుతున్నారు. మీరు ఏ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ జిల్లా రాసే ప్రయత్నం చేయండి. వరంగల్ అయితే వరంగల్, ఓకేనా. సో ఈ విధంగా రాయండి అనమాట, ఓకేనా. Right, do you belongs to ex service men, yes అయితే ఎస్, నో అయితే నో, ఓకేనా. Present employment details, government employees should submit NOC అనేది కంపల్సరీగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే అనేది అనేవారు ఎవరైతే ఉంటారో ఎన్ఓసి అనేది మరి సబ్మిట్ చేయాలి, వాళ్ళ యొక్క డీటెయిల్స్ అక్కడ రాయమని చెప్తున్నాడు అనమాట, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు వెదర్ ఎక్సర్సైజ్ web options పెట్టినావా పెట్టలేదా అంటున్నాడు. మళ్ళీ కూడా అడుగుతుండు చూడండి, చెక్ లిస్ట్ లో web options పెట్టినావా పెట్టలేదా, పెట్టే వచ్చినావా ఇందాక పెట్టకుండా వచ్చినావా అని, ఓకేనా. ఎస్ అంటే ఎస్, నో అంటే నో, ఓకేనా. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే have you applied for the post code 70, నేను అదే ఇప్పుడు చెప్పాను కదా, దేవాదాయ శాఖ అప్లై చేసినావా లేదా అంటుండు. దానికి సంబంధించినటువంటి డిక్లరేషన్ సబ్మిట్ చేసినావా లేదా అంటుండు. ఎస్, అప్లై చేస్తే ఎస్, ఓకేనా. Have you applied for the post code 94, only 94 కి సంబంధించి. సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో రిలవెంట్ సర్టిఫికేట్ అడుగుతుండు, దానికి సంబంధించి మరి ప్రొడ్యూస్ చేస్తున్నావా లేదా, ఎస్ అయితే ఎస్. ఇక్కడ ఏమంటుండంటే మెడికల్ సర్టిఫికేట్ తీసుకురమ్మన్నాడు కదా, గౌట్ సివిల్ ర్యాంక్ ఉన్నటువంటి, గౌట్ ర్యాంక్ ఉన్నటువంటి సివిల్ అసిస్టెంట్ సర్జియన్ తోని, సో not below అని అడిగిండు కదా. సో అలాంటి మరి దీనికి నువ్వు అప్లై చేసినావా అంటే ఎస్, అలాంటి సర్టిఫికేట్ తీసుకొచ్చినావా అంటే ఎస్ అనమాట, ఓకేనా. సో దానికి సంబంధించి నెక్స్ట్ చూసినట్లయితే మనకు పోస్ట్ కోడ్ ఏదైతే 95 ఉందో, 95కి సంబంధించి ఏంటంటే మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు వస్తారు దీంట్లో, ఓకేనా. దీనికి సంబంధించి కూడా మీరు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తురా లేదా, ఎస్ ఉంటే ఎస్, ఓకేనా. Have you applied for the post code 03, so ఏదైతే ఉందో బీకామ్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి ఉన్నాయో, if yes give academic details of BCom అని అడుగుతుండు. సో ఎక్కడ చేశారు మీరు బీకామ్, డేటా పాసింగ్ ఎక్కడ ఏ డేటా పాసింగ్ అడిగిండు, ఓకేనా. సర్టిఫికేట్ లో ఉన్నట్టుగా రాయండి. యూనివర్సిటీ ఏంటి, ఓయూ అయితే ఓయూ, కేయూ అయితే కేయూ రాయండి. యూనివర్సిటీ లొకేషన్ ఎక్కడ, హైదరాబాద్ అయితే హైదరాబాద్, ఏది ఉంటే అది రాయండి. అలాగే దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నాయా అని చెప్పేసి అడుగుతుండు. ఎస్ అంటే ఎస్ అని మెన్షన్ చేయండి, ఓకేనా. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు 24th కాలం చూడండి, పోస్ట్ కోడ్ 15 కి సంబంధించండి. సో ఇది ఏంటంటే మనకు పర్సంటేజ్ అడుగుతుంది అనుకుంటా. సో దీంట్లో మనకు ఒకసారి పోస్ట్ కోడ్ 15 ఏముందో ఒకసారి చూసుకోండి మీరు. సో దీంట్లో కూడా డిగ్రీ ఏం డిగ్రీ చదివారు మీరు, డేటా పాసింగ్, సో యూనివర్సిటీ ఎక్కడ, యూనివర్సిటీ లొకేషన్, దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఎక్కడ ఉన్నదా లేదా అనేది చూడండి. So whether relevant certificate produced అని చెప్పేసి అన్నాడు. సో దానికి సంబంధించి అడుగుతుండు. తర్వాత ఇక్కడ చూసినట్లయితే పర్సంటేజ్ ఇన్ డిగ్రీ for others అని చెప్పేసి అన్నాడు. So SC percentage in degree for SC ST వాళ్ళకైతే ఇక్కడ రాయండి పర్సంటేజ్ ఎంత అనేది. సో వేరే వాళ్ళకైతే ఇక్కడ రాసుకోండి, ఓకేనా. Have you applied for the post code 61B అంటుండండి. 61B BCom computers ఉండాలా. సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నదా లేదా, ఏ ఏ యూనివర్సిటీ నుంచి మీరు ఆ డిగ్రీ పొందారని డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేయాలి. సో ఇంతకన్నా ఎక్కువ డీటెయిల్స్ అయితే ఉండవు. సో నెక్స్ట్ లాస్ట్ లో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్న విధంగానే రాసుకోండి హౌస్ నెంబర్ అనేది. సో హౌస్ నెంబరు, మీ యొక్క విలేజ్ నేము, మీ యొక్క మండల్, మీ యొక్క పోస్టల్ కోడ్ కూడా మెన్షన్ చేయండి. అలాగే మీ యొక్క ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి దీని పక్కనే, ఏదైనా ఫర్దర్ గా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే యూజ్ అవుతుంది. అలాగే చూసినట్లయితే మనకు మొబైల్ నెంబర్, వర్కింగ్ మొబైల్ నెంబరే రాయండి 100%, ఓకేనా. తర్వాత ప్లేస్ మెన్షన్ చేయండి. డేట్ అనేది మీరు ఏ డేట్ రోజున ఇది ఫిల్అప్ చేస్తారో ఆ డేట్ రాయండి. లేదంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్లే ముందు ఒక రోజు ముందు డేట్ కూడా ఇక్కడ వేసుకోండి. సిగ్నేచర్ ఆఫ్ the candidate మంచిగా క్లియర్ గా ఎగ్జామ్ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు group 4 ఎగ్జామ్ రాసినప్పుడు అక్కడ అటెండెన్స్ షీట్ లో ఏ విధంగా అయితే హాల్ టికెట్ లో కానీ అటెండెన్స్ షీట్ లో కానీ ఎలాంటి సిగ్నేచర్ చేశారో అలాంటి సిగ్నేచర్ ఇక్కడ పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా. సో ఇది ఆఫీస్ యూజ్ ఓన్లీ. సో వాళ్ళు రాసుకుంటారనమాట, క్యాండిడేట్ రిజెక్టెడ్ అయిందా సెలక్షన్ అయిందా ఏంటని చెప్పేసి వాళ్ళు రాసుకొని సంతకం చేసి మీకు ఇస్తారనమాట. సో ఈ విధంగా సో అటు మనకు చెక్ లిస్ట్ అనేది నింపుకోవాలన్నమాట. సో ఇందులోనే ముఖ్యంగా చూసుకుంటే గనక మరొక కీలకమైన డాక్యుమెంట్ కూడా ఉన్నాయి. సో ఏంటి, అటెస్టేషన్ ఫామ్, ఇది కూడా మీరు జాగ్రత్తగా ఫిలప్ చేసుకోండి. తర్వాత చూసినట్లయితే కొన్ని ఫార్మాట్స్ కూడా ఉన్నాయి, ఆ ఫార్మాట్స్ అన్ని చూపిస్తాను, ఇందులోనే ఉన్నాయి ఆ ఫార్మాట్స్ అన్ని కూడా. నెక్స్ట్ చూసినట్లయితే government of Telangana revenue department income and asset certificate of for economically weaker section ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మనకు సర్టిఫికేట్ అనమాట. అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇదంతా కూడా, ఓకేనా. సో మీ సేవ ఫార్మాట్ అడుగుతుండు, బహుశా మరి మాన్యువల్ గా తీసుకునే చెల్లుబాటు అవుతాయో లేదో ఒకసారి గమనించుకోండి, ఓకేనా. సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ కూడా ఇందులో ఉన్నది. సో రెసిడెన్స్ సర్టిఫికేట్ కావాలనుకుంటే కనుక ఇది కూడా మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. ఆ తర్వాత స్కూల్ స్టడీ సర్టిఫికేట్ అంటుండు, మనకు బోనఫైడ్ లేనటువంటి వాళ్ళకి ఇదంతా అవసరము, గమనించగలరు, ఓకేనా. తర్వాత ఇక్కడ చూసినట్లయితే community nativity and date of birth certificate అన్నాడు, ఈ ఫార్మాట్ లో ఉండాలి. మీ సేవ ఉంటే మీకు సరిపోతుంది, నో ప్రాబ్లం, మళ్ళీ తీసుకొని అవసరం లేదు. కానీ మరి మీరు కన్ఫ్యూజ్ కాకూడదు, ఓకేనా. So non creamy layer certificate ఈ ఫార్మాట్ లో ఉండాలని చెప్పేసి అడుగుతున్నాడు. అలాగే చూసినట్లయితే ఎస్ అన్ఎంప్లాయిడ్ ఇంత ముందుకి చెప్పాను. సో ఆల్రెడీ ఫీజు ఎగ్జింప్షన్ కోసం ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఫిలప్ చేసుకోవాలి ఇదైతే. నెక్స్ట్ చూసినట్లయితే మనకు Hindu as declaration as Hindu అని చెప్పేసి అన్నాడు. పోస్ట్ కోడ్ 70 ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి మీ ఇందులో వెరీ సింపుల్ సింపుల్ డీటెయిల్స్ ఉన్నాయి, వేరే ఏమీ లేదు. ఇది ప్రింట్ తీసుకొని మీ యొక్క tspsc ID రాయండి, హాల్ టికెట్ నెంబర్ రాయండి, name of the candidate, father name and date of birth, me age ఎంత, ఇవి రాసుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే కింద రిలీజియన్, ఇక్కడ హిందూ మాత్రమే రాయాల. మా హిందూ వాళ్ళకే పనికొస్తుంది కాబట్టి హిందూ మాత్రమే రాయండి. ఫుల్ పోస్టల్ కోడ్ మీ యొక్క అడ్రస్ అనేది రాయండి. Full postal address, sorry, full postal address మీ యొక్క అడ్రస్ రాయండి. ఇక్కడ డిక్లరేషన్ ఇస్తున్నట్టు లెక్క. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ లో రాశాడు, నేను హిందూ రిలీజియన్ కి సంబంధించినటువంటి క్యాండిడేట్ అని నేను నా యొక్క సొంతంగా నేను డిక్లరేషన్ అనేది ఇస్తున్నాను. ఇందులో ఎలాంటి ఫ్రాడ్ అనేది, ఎలాంటి మరి రాంగ్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే నన్ను కంపల్సరిగా మీరు నా పైన ఎలాంటి మరి యాక్షన్ అయినా తీసుకోవచ్చు అన్నట్లుగా డిక్లరేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మీ ప్లేసు, డేటు రాసుకొని తర్వాత మీ యొక్క full signature of the candidate మాత్రమే ఇక్కడ చేయాలి. సో మీరు క్యాండిడేటే ఫిల్అప్ చేయాలి, క్యాండిడేటే సిగ్నేచర్ చేయాలి. ఒకవేళ declaration not signed by the candidate will be rejected అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకేనా? ఇక చాలా డౌట్స్ ఉన్నాయి కొంతమందికి అయితే. మరి ఈ యొక్క పోస్ట్ కోడ్ ఏదైతే ఉందో 94 95 కి సంబంధించి ఆ ఫామ్ ఎలాగా సార్ ఏంటి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించి కూడా నేను రేపు ఈవినింగ్ లోపు మీకు సపరేట్ గా వీడియో చేసి తీసుకొస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.